హలో అండి, గుడ్ మార్నింగ్. చాలా రోజుల నుంచి ముగ్గులు వీడియో చేయాలని వెయిట్ చేస్తున్నా. ఈ మధ్య మాకు సూదకం, అందుకని ముగ్గులు వేయలేదు. ఫైనల్లీ ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ తర్వాత ఈరోజు, అందులోనూ ఫ్రైడే కదా, ముగ్గులు అంటే మా అత్తమ్మే వేయాలి. సారీ, ఆమె ఏ పని చేసినా ఆమె మార్క్ అలాగే ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. చూసారా, మా ముగ్గు నచ్చి సాక్షాత్ అమ్మవారే వచ్చారు. అత్తమ్మ చాలా బాగా వేస్తారండి ముగ్గులు. నేను గమనించిన విషయం ఏంటంటే, ముగ్గు వేయడం కన్నా కూడా దాని కలరింగ్ పర్ఫెక్ట్గా ఉండాలంట. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ కూడా అదే, ముగ్గు బాగుండాలంటే. మా అత్తమ్మ ఏం చెప్తారంటే, ముగ్గు ఫినిషింగ్ బాగుండాలి, చిన్న ముగ్గు అయినా పెద్ద ముగ్గు అయినా సరే అంటారు. ఎలాగూ శుక్రవారం ఉదయాన్నే ఆవు వచ్చింది అనేసి అత్తమ్మ పూజ పూజిస్తున్నారు పసుపు కుంకుమతో. ట్వంటీ డేస్ తర్వాత పూజ కూడా ఈరోజే చేస్తున్నాము. బజార్కి వెళ్ళి పువ్వులు తెచ్చుకుందాం అనుకున్నాం, కానీ కుదరలేదు. అందుకనేసి చెట్లకున్న పువ్వులన్నీ కోసుకొచ్చాను. ప్రతిరోజు పూజ చేస్తే కానీ ప్రశాంతంగా ఉండదండి.